కలిగించే సకలంబు సమృద్ధిగా, తొలగించే పలు బాధ భరితంబులు. కలిగించే సకలంబు సమృద్ధిగా, తొలగించే పలు బాధ భరితంబులు. బలియాయని పాపములకేసువే, తెలువంగ ప్రభుకీయ చింతింతువా. బలియాయని పాపములకేసువే, తెలువంగ ప్రభుకీయ చింతింతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ శ్రేష్ఠ భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. హల్లెలూయా. ఈ కానుకల నిమిత్తము మన మధ్యలో ఉన్న శారదా నాగరాజు గారు వచ్చి, జానయ్య గారు వచ్చి, ఈ కానుకల నిమిత్తము మన మధ్యలో ఉన్న జానయ్య గారు వచ్చి ప్రార్థనలో మనల్ని నడిపిస్తారు.
ప్రార్థిస్తామండి. పరిశుద్ధమైన దేవా, పరమందు ఆసీనుడవైన మా తండ్రి, నీ బంగారి పాదములకు వెళ్ళలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. గడిచిన వారమంతా మమ్మల్ని అందరినీ కాచి కాపాడి తిరిగి ఈ పరిశుద్ధ దినాన్న నీ మందిరంలో మేమందరం సంఘంగా చేరి దేవా నిన్ను స్తుతించుటకు, నిన్ను ఆరాధించుటకు, ఈ కోతకాల పండుగను ఆచరించుటకు నీవిచ్చిన ఈ సమయాన్ని బట్టి కోట్లాది వందనాలు చెల్లిస్తున్నాం దేవా. తండ్రి, దైవజనులు సేవ చేయించుండగా ప్రభువా, సేవ ఎంతో భారమైనది ప్రభువా. సేవ నిమిత్తము ప్రభువా ప్రతి ఒక్కరు కూడా తమ గుప్పిళ్ళు విప్పి ధారాళముగా కానుకలు చెల్లించమని నీ వాక్యం ద్వారా బయలుపరిచావు నా తండ్రి. ఇచ్చిన ప్రతి ఒక్క హస్తాన్ని మెండుగా దీవించండి దేవా.
ప్రభా, ఇంకా ఎవరైతే పిసిరితనంగా ఇస్తా ఉన్నారో వారి హృదయాన్ని శుద్ధిపరచండి దేవా. వాళ్ళు తిరిగి మరి ఒక్కసారి దేవా నీకు మనస్ఫూర్తిగా స్తుతులు చెల్లించే భాగ్యాన్ని వారికి దయచేయి దేవా. రెండు కాసులు ఇచ్చిన వృద్ధురాలు ఆమె ఆ పెట్టెలో వేసినప్పుడు నువ్వు అక్కడ ఉండి గమనించిన నా తండ్రి, నీవు అందరి ముందుగా సాక్షిగా చెప్పావు, అందరికంటే ఎక్కువగా ఈ వృద్ధురాలు ఇచ్చింది అన్నావు. అవును ప్రభువా, ఆ వృద్ధురాలు తనకు కలిగినదంతా ఈ రెండు కాసులు మొత్తం చెల్లించింది దేవా. మరి మేము కూడా కొన్ని దాచుకొని నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మేము ఒక్కసారి దేవా ప్రతి ఒక్కరి హృదయాన్ని పరీక్షించి ప్రతి ఒక్క హృదయాన్ని కూడా మెత్తపరచండి దేవా. ఇచ్చే మనస్సును దయచేయండి దేవా. తండ్రి, అందరూ నా యొద్ద దొంగిలిచ్చారని నీ యొక్క వాక్యం ద్వారా బయలుపరిచావు. అవును దేవా, మేమేమి దొంగిలిస్తామని మేము అనుకుంటున్నాం, కానీ ఈ దశమ భాగములు ఇయ్యక నీ అందు మేము దొంగిలిస్తున్నాం ప్రభువా. ఈ దశమ భాగములు ఇచ్చి నన్ను పరీక్షించమన్నావు. ఆకాశం వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారమైన ధననిధిని నీవు ఇచ్చే దేవుడు. కాబట్టి ప్రతి ఒక్కరు విత్తిన ఈ యొక్క కోతకాల పండుగ విషయంలో మరొకసారి నీ పాదాలకు మొక్కుతూ ప్రభువా, సంఘమంతటిని దీవించండి. ఇచ్చిన ప్రతి హస్తాన్ని ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా అభివృద్ధిపరచండి ప్రభువా. తిరిగి మేము మరి యొక్క పరిశుద్ధ దినం కలిగి వారంత వరకు నీ కృపలో భద్రపరచమని క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Thank you అయ్య గారు. దయచేసి కూర్చునండి. మనము చివరి ఘట్టంలోనికి వచ్చేసాము. ఈ చివరి ఘట్టంలో చివరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ఈ కార్యక్రమం ముగించుకునే ముందుగా కొన్ని ప్రకటనలు ఉన్నాయి. దయచేసి ఆలకించవలసింది మనం చేస్తూ, నూతనంగా ఫస్ట్ టైం ఈ చర్చికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఈరోజే వచ్చిన వాళ్ళు, ఈరోజు వచ్చినటువంటి రమ్మ, ప్లీజ్ కమ్. ఇంకెవరైనా ఉన్నారా? Please come. Yeah రండి. ఇంకెవరైనా ఉన్నారా? మీ కొరకు ఒక స్పెషల్గా ఈరోజు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది.
దేవుని పరిశుద్ధ నామమునకు ఒక మహిమ కల. ఇంకెవరైనా ఉన్నారా కొత్తగా కోతకాలపు పండుగ వచ్చిన వాళ్ళు? ఈ ముగ్గురు బిడ్డలేనా? వండర్ఫుల్. మరి వీరికి మనం ఒక గిఫ్ట్ ఇద్దాము. ఆ తర్వాత వారి కొరకు మనము స్పెషల్గా ప్రార్థన చేద్దాము. నేను రియల్గా ఈరోజు ఒక ఒక సాక్ష్యమే చెప్పొచ్చు అనుకుంటా. స్వర్ణలత సిస్టర్ గారు వస్తారా రారా అంటూ నిజంగా చాలా దిగులుగా ఉంది, మామూలు దిగులుగా లేదు. ఎందుకంటే ఉత్సాహంగా పాల్గొనేటటువంటి స్వర్ణరాజు గారి కుటుంబం ఒక చిన్న డిస్టర్బెన్స్ వాళ్ళకి రావడంతో పాల్గొంటారో లేదని చెప్పేసి నేను బాధ కలిగి ఉన్నప్పుడు దేవుడు చూడంగానే ఎంత సంతోషం అనిపించిందంటే దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సో దేవుడు చాలా గొప్పవాడు. మరి ఈరోజు ఇంత ఘనంగా ఈ పండుగను జరిపించుకోవడం, అదేవిధంగా మళ్ళా ఇంకొక విశిష్ట అతిథి మరి డైరెక్టర్ సీన్ గారు రావడం, అది కూడా చా నేను నిజంగా అండి అతిథుల్ని పిలవద్దు అంటే మీన్స్ గెస్ట్లని పిలిస్తే ఏమవుద్దంటే, ఇప్పుడు ఈరోజు ఫంక్షన్ ఉంది, గెస్టులు ఉంటే మనకేమవుద్దంటే కొద్దిగా టైం ఎక్కువ అయిపోద్ది కాబట్టి ఎవరిని పిలలేదు. అయినా దేవుడు స్పెషల్ గెస్ట్గా సీన్ గారిని పంపించాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. అమ్మ మీకు స్వస్థత గుడారం నుంచి గిఫ్ట్ అమ్మ, ఇది గిఫ్ట్ మీకు కూడాను, ఇది ప్రేరాల గిఫ్ట్. తర్వాత మీరు ఎక్కడి నుంచి వచ్చినారు, మీ ప్రార్థన అవసరం ఏంది దాంట్లో వ్రాయండి, మీ ఫోన్ నెంబర్ వ్రాయండి. మీకు దగ్గర అయితే ఈ ఆలయానికి ఇక్కడే ప్రతి ఆదివారం ఆరాధన జరిగిద్ది. ఏడు వారాలు మీరు తప్పకుండా రండి. దేవుడు అద్భుత కార్యం. మీరు దాంట్లో ఏం రాయబోతున్నారో ఏడో వారంలోపే దేవుడు మీకు సమాధానాన్ని ఇస్తాడు. సో కాబట్టి మరి మీ కొరకు నేను ప్రార్థన చేస్తే ఇప్పుడు నూనెతో నా తల అంటి ఉన్నావు డాష్ చెప్పండి మీరు. Very good. మీ అందరికీ ఇది ఇది ఒక పాఠంలాగా బట్టి పట్టి ఉండాలి. నూనెతో నా తల అంటి ఉన్నావు. ఎస్, దేవుడు గనక మిమ్మల్ని అభిషేకిస్తే ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా మీరు వర్ధిల్లుతారు. ఆమేన్. సో ఇప్పుడు అభిషేకం, మీ తైలాభిషేకము. సో దేవుడు మీ కుటుంబంలో కార్యం చేయబోతున్నాడు.
నేను బోడుపల్లి. అంటే ఇక్కడికి మా బావగారు
ప్రెజెంట్ నాకు జాబ్ విషయంలో ఇక్కడ తీసుకొచ్చారు. కానీ నేను చాలా ఇబ్బందులు పడ్డాను, చాలా మోసం అనిపించాను. కానీ ఏంటంటే నా అన్న వాళ్ళే నన్ను దూరం పెట్టారు. కానీ జాన్ గారు అని ఎవరు మరి నాకు తెలియదు. మా బావగారు పరిచయం అంట. ఆయన ద్వారాగా నేను వేరే కుకింగ్కి వెళ్ళటం జరిగింది. అంటే నేను ఇప్పటివరకు ఇంట్లోంచి బయటికి రావడం తెలియదు నాకు. ప్రజెంట్ ఏంటంటే ఇంట్లో ఉండటం, ఇంట్లో చూసుకుంటమే తెలుసు నాకు. మా వారు క్యాన్సర్తో చనిపోయారు. చాలా నేను బాగా ఇది అయ్యి ఉన్నాను. కానీ ఆ జాన్ గారు ఎవరో నాకు తెలియదు. ఆయనకైతే మాత్రం రుణపడి ఉంటాను నేను. ఆ జాన్ గారు ఎవరో నాకు ఇంతవరకు తెలియదు. ఒక్కసారి రెండుసార్లు ఫోన్లో మాట్లాడాను, ఇంతవరకు ఆయన నేను చూడలేదు. కానీ నాకు మంచి దారి చూపించారు అని ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాను.
దేవుని నామానికి మహిమ కలుగునుగా. పరిశుద్ధాత్మ దేవుడు అనేక రూపాల్లో, అనేక వ్యక్తుల ద్వారా అనేక రకాలుగా మనకి సహాయం చేస్తుంటాడు. అందును బట్టి వందనాలు. దేవుడు మీకు కూడా సహాయం చేస్తారు. ఎమ్మెల్యే గారు వైఫ్ అరుణ్ గారు వచ్చారా? నేను ఎందుకంటే మళ్ళా పట్టించుకోలేదంటారు. ఉన్నారా? ఉంటే ఒకసారి మీరు కూడా రావాలని చెప్పేసి నేను ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. మరి సహోదరి జీవితంలో కన్నీటి సాక్ష్యం నిజంగా, ఎందుకంటే ఇప్పుడు ఇవాళ సాక్ష్యాలు చెప్పడానికి టైం లేదు, అందుకే ఇవ్వట్లేదు మైకు. ఒక మాట నేనే చెప్తున్నాను, ఆమెను దేవుడు అద్భుతంగా దీవించి ఆశీర్వదించాడు, ఇంకా దీవిస్తూనే ఉంటాడు. ఒక భయంకరమైనటువంటి లేమి నుండి దేవుడు కలిమిలోకి నడిపించాడు. హల్లెలూయా. సో అందరం వీళ్ళ కొరకు మనం ప్రార్థన చేద్దాం. మీరందరూ కూడా అలా చేతులు పెట్టండి, ఒక మాట ప్రార్థన చేస్తాం. దయగల మా నాయన, కృపగల తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు చేస్తున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, మీ ఆత్మతో నింపండి. సంపూర్ణ విడుదల ప్రకటిస్తున్నారు. వారు ఎందు నిమిత్తం మీద అడుగుపెట్టారో ప్రభువా వారికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. మీ సన్నిధి వారికి తోడుగా ఉంచండి. వారి చుట్టూ మీ అగ్ని అభిషేకం తోడుగా ఉంచి నడిపించి మీ ఘనమైన నామానికి మహిమ తెచ్చుకోమని, బిడ్డలు ఇప్పుడు ఏ ప్రార్థన అవసరంతో రాయబోతున్నారో వారికి నూరంతల సక్సెస్ దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you అమ్మ. మీరు వెళ్ళి మీ యొక్క ప్రార్థన అవసరం నాన్న ఒకసారి ఇక్కడ నుంచి రండి. ఓకే, వండర్ఫుల్, మీరు వెళ్ళి రాయండి. తర్వాత స్టెల్లా సాక్ష్యం ఉంది, గొప్ప సాక్ష్యం. అసలు మీరు చెప్పితే కూడా నమ్మలేనటువంటి సాక్ష్యం వచ్చే ఆదివారం ఉంటుంది. సో ఆ సాక్ష్యం వినటానికి కూడా అందరూ కూడా రావాల్సిందిగా, అంటే చెప్పితే కూడా నమ్మలేనటువంటి సాక్ష్యం ఉంది కనుక మరి ఈరోజు మరి టైం మనకి లేదు, ఫంక్షన్ హాలు టైం రీత్యా వచ్చే వారం మనం ఆ సాక్ష్యం విందాము. మరి మేనేజర్ గారికి సమయాన్ని అప్పచెప్తున్నాను.
కోతకాల పండుగ బాగా చేస్తున్నట్టు అనిపిస్తుంది మేనేజర్ గారి ఆధ్వర్యంలో.
Praisethelord. దేవుని నామంలో కూడా వచ్చిన మీ అందరూ కూడా వందనాలు తెలియజేస్తూ, మరి ఎంతమంది సంతోషంగా ఉన్నారు ఈరోజు? చేతులు ఎత్తండి. తక్కువ కనబడుతుంది, చేతులు సరిగ్గా పైకెత్తల. వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి గట్టిగా అందరూ. మరి ఇప్పటికే గుమగుమలాడుతుంది అక్కడ చేపల ఫ్రై. కోతకాల పండుగ చాలా ఘనంగా జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం మనం ఇక్కడ కోతకాల పండుగ చేస్తూ ఉంటాము. మరి ఈ యొక్క విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా మరి కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, ఇవన్నీ గమనించండి. ఫిష్ ఫ్రై ఒకటి ఉంది, తర్వాత గోంగూర రొయ్యలు, chicken pakodi and ice cream, chicken biryani, chicken curry, chapati and water bottles, double ka meetha. ఇవన్నీ కూడా ఊరికనే తీసుకోవాలి కదా. వారం వారం మనం ఈ ప్లేట్లు పెట్టుకొని తీసుకుని వెళ్ళిపోతున్నాం. అలా కాదు, ఈరోజు ప్రత్యేకత ఉంది, కోతకాలపు పండుగ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిండు మనస్సుతో పరిపూర్ణ హృదయంతో మరి ప్రతి ఒక్కరు కూడా ఆ స్టాల్స్ని క్లియర్ చేసేయాలి. వార ఏమీ మిగలకూడదు. మనము దేవునికి ఇస్తున్నాం కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించండి. మరి చికెన్ చికెన్ కర్రీ చపాతీ ఉంది అక్కడ, మరి చికెన్ బిర్యానీ ఉన్నది, గోంగూర రొయ్యలు ఉన్నది. కాబట్టి అన్నీ గమనించండి. అన్నీ తిన్న తర్వాత మరి ఐస్ క్రీమ్ కావాలి కదా, పెళ్ళిళ్ళలో మనకి ఐస్ క్రీమ్ ఇస్తారు కదా లాస్ట్న, అక్కడ ఫ్రీగా ఇస్తారు, కానీ ఇక్కడ ఫ్రీగా ఇవ్వరు ఐస్ క్రీమ్. ప్రతి ఒక్కరు కూడా డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. కాబట్టి ఈ విషయాలను గమనించండి. అలాగే మరి చికెన్ పకోడీ కూడా ఉంది. మరి ఈ విషయాలు గమనించి ప్రతి ఒక్కరు కూడా మరి ప్లేట్లను బట్టి మరి యొక్క వాటర్ బాటిల్స్ కూడా మరి చాలా తక్కువ ధర. ప్రతిరోజు మనం ఫ్రీగా వాటర్ తాగుతున్నాం ఇక్కడ, కానీ ఈరోజు మాత్రం మరి అమౌంట్ ఇచ్చి తీసుకోవాల్సింది కోరుచున్నాను. ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించాలని మరి ఈ అవకాశం పాస్టర్ గారికి వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ప్రతి షిఫ్టింగ్ ఉంటుంది, జూమ్ మీటింగ్ ఉంటుంది కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరు కూడా లైవ్లో పాల్గొనవలసింది కోరుచున్నాను. అలాగే ప్రతి ఆదివారం మనకి యూసఫ్ ఫంక్షన్ హాల్లో తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఆరాధన ఉంటుంది. ఈ యొక్క విషయాన్ని గమనించండి. అలాగే మరి మనకి క్రీస్తు జననం వస్తుంది కాబట్టి డిసెంబర్ ఇరవై ఐదు వస్తుంది కాబట్టి మరి ప్రతి ఇంటికి మనం క్యారల్స్కి వెళ్తూ ఉంటాము. మరి ఈ సంవత్సరం మాత్రం త్వరగా పెందలకడనే మనం బయలుదేరుతున్నాము. డిసెంబర్ ఆరవ తారీఖు ఏసీ గార్డ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించండి. ముందుగా మరి ఏసీ గార్డ్ నుంచి స్టార్ట్ అయ్యి చింతల బస్సు ఇవన్నీ కవరప్ చేస్తాము. మరి ఎవరైతే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మరి వాళ్ళ పేర్లు ఇచ్చినట్టయితే ఆ యొక్క ప్రాంతాన్ని బట్టి మేము అక్కడ విజిట్ చేస్తాము ఆ ఇంటికి. కాబట్టి ఈ యొక్క విషయాలన్నీ గమనించవలసింది కోరుచున్నాను. మరి చివరి ప్రార్థన ఆశీర్వాదంతో మన యొక్క కార్యక్రమాన్ని ముగించుకుందామండి. నూతనంగా వచ్చిన వారికి.